హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగుంటారా? నేనైతే చాలా బాగున్నా మామ. ఇదో ఇలా పిండి ఇలా కలిపి పెట్టినాను చూడండి. మన అత్తరాశుల పిండి ఇలా కలిపి పెట్టినాను మెత్తగా. మనం అత్తరా అత్తరాశులు చేసుకున్నానికే నిన్న పట్టినాను కదా, బెల్లము బియ్యం పిండితో కట్ పట్టి పెట్టినాను కదా, అదే ప్రాసెస్ నిన్న చూపించినాను క్లియర్గా. ఈరోజు అయితే చేస్తున్నాను మామ. మీకు ఎవరికైనా ఇలా కాకుండా ఇంకా కొత్తగా డిఫరెంట్గా ఇంకా ఎవరికైనా ఎలాగైనా వచ్చింటే కనుక జర కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను మామ. బెల్లము బియ్యం పిండి అన్నీ కలిసి మిక్స్ పట్టేసి పాకం పెట్టేసిన నిన్న. ఈరోజు చేసేస్తున్నాను. ఇట్లా హోల్ పెట్టిన, ఇలా ఇలా హోల్ పెట్టేసిన చూడండి. అబ్జర్వ్ చేస్తే నీట్గా కనపడుతుంది. ఇది ఇట్లా హోల్ పెట్టిన చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది తినటానికి. ఫస్ట్ పండగ అంటేనే ఇవే మామ వచ్చేదే గుర్తు అత్రాశలు. ఎవరికైనా మీరేమంటారు అత్రాశల్ని? మేమైతే అత్రాశలు అంటాం అబ్బా. ఇంకా మీరు ఏమైనా స్పెషల్గా ఏదన్నా అంటారా దానిని? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాల్చడం కూడా చాలా పర్ఫెక్ట్గా నీట్గా బాగా అంటే బాగా ఎమ్మి ఎమ్మిగా వచ్చి వచ్చినాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా నీట్గా వచ్చేసినాయి చూడండి. మీరు చూడొచ్చు. చూడండి ఎట్లా పొంగుతున్నాయి చూడండి నీట్గా. ఇందో పొంగడం కూడా చూడండి ఎంత నీట్గా పొంగుతున్నాయో చూడండి కదా, కరెక్ట్గా పొంగుతున్నాయి చూడండి కదా. అది మామ నేను చేసే విధానము. మీరు ఇంకా ఏరే విధంగా ఏమైనా చేస్తున్నారా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది తీసిన తర్వాత ఇలాగంటే ఆయిల్ అలా గారిపోతుంది. దాంట్లో ఒక నెట్టు లాంటి దాంట్లో వేసినామంటే మిగిలిన ఎక్స్ట్రా ఆయిల్ కూడా మొత్తం నీట్గా కారిపోవటానికి అవకాశం ఉంది. నీట్గా పక్కకి ఇలా వేసి పెట్టినామంటే నీట్గా ఆయిల్ అంతా జారిపోతుంది కిందికి. ఓకేనా? ఇంకా మనము కనీసం ఇంటి పక్కల కన్నా కొంచెం కొంచెం ఇవ్వాలి కదా, అందుకోసమని చేద్దామని చేస్తున్నాను ఈరోజు. అది మామ చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి. పాలేసి కలుపుకొని చేయటం వల్ల ఇంకా బాగుంటుంది చూడండి. చిన్నగా ఇట్లా వదలాలా, నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా ఉందో తిన్న తర్వాత చెప్తాను, మా ఫ్రెండ్స్ కూడా తిన్న తర్వాత చెప్తారు. సరేనా? నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే మామ, అందరి పండగలు ఎలా జరుపుకుంటున్నారు? మేమైతే ఇలా జరుపుకుంటున్నాము. ఇంకా మిగిలినవి ఏమన్నా ఐటమ్స్ ఉంటే తెచ్చుకొని తింటాము. ఇంకా ఇవైతే ఇటు వరకు ఓకే. ఓకేనా? ఇంకా మిగిలినవి ఇంకా ఏమన్నా తెచ్చుకోవాలనుకుంటే ఒకవేళ తెచ్చుకొని తినేస్తాం, కానీ ఇంకా ఇంకా చేసుకునే చేసుకోలేము. సరేనా? ఓకేనా? అందరికీ బాయ్. జైన్ ఖచ్చితంగా సపోర్ట్ చేసుకోండి అందరూ. ఓకేనా? బాయ్ మామ, అందరికీ bye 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 bye. చూడండి అత్రాశలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, మీకు నీట్గా చూపిస్తా చూడండి మామ ఎలా ఉన్నాయో. ఉందండి చిల్లిగార చిల్లిగార. బాయ్. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.